తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు పొందడం జరుగుతుంది అయితే ఈరోజు చూసుకున్నటువంటి నిన్న సాయంత్రం నుంచి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రధానంగా నెల్లూరు నగర్ ఏర్పాటు మూడు నాలుగు ఐదు తొమ్మిదితో పాటు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వరం దగ్గర యాభై మూడు యాభై నాలుగు అసలు నలభై రెండోది ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరు వేల ఇబ్బంది వాళ్ళ ఇళ్లలో క్లీన్ కావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరాలను చూస్తే ప్రభుత్వం ఇది కొంచెం సహాయ చర్యలు ముమరం చేయాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలో కొంచెం అవకాశం ఉంది ఇక అంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు అందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొంగిని వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవి కూడా జరగలే మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తక్కువ చూడడం జరుగుతుంది వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇచ్చేస్తే అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం జరుగుతుంది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్ సిటీ తరపున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాను అదేవిధంగా రాత్రి గనప వర్షాలు ఏర్పాటు చేయడానికి కూడా పరిశోధిస్తా ఉన్నాను అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లోతటి ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ సిటీ తనకు వర్షాలు చేస్తాను తప్పకుండా మీరు అందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలని అని చెప్పి అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమారు ప్రాంతాలను చూస్తూ ఉన్నాడు నెల్లూరు నడిబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతారు వారందరినీ కూడా నేను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుతా ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది కూడా మీరు ఇమ్మీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ మళ్ళొకసారి చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా వారందరినీ కూడా అనుకుంటు కానీ ఏదైనా అనుభవాలున్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నిల్లనం